సుబ్బు
ఏమైంది నీది?
పాస్ అయినా,
ఏం చెప్తాను?
డిగ్రీలో జాయిన్ అయినా.
సుబ్బు, రే సుబ్బు, చెవులు దొబ్బినాయన పిలుస్తా అంటే.
రా బా రా, ఏం చేస్తున్నావురా రా. వీనికి టీ డబ్బోడు దొరికింది, ముడ్డి లేపు లేదు, చదువు లేదు, ఏం చేస్తాడో ఏం కథ చెప్పి చెప్పి నా నోరు పోతాను.
చెప్పినావు కానీ హ్యాపీగా ఇంటికి ఎవడన్నా సంబరం అవుతుంది నీకు.
ముందు ఈ రెండు బిందెల నీళ్ళు తీసుకొచ్చిపో, ఎటు పోతావు?
ఎప్పుడైనా కావాలా నువ్వు తెచ్చుకో.
నీళ్ళక్కింట్లో ఖాళీ కూర్చొని గడ్డి వీక్తలేను కానీ పోయి తీసుకురాపో.
అటు పోతానా కానీ రెండు చుట్టాలు పడకరా.
చుట్టలేదు ముసలోడా, నీ పాడే కట్టెలు పట్టుకోతా. ఎట్లా దగ్గరకు వచ్చినావు? చుట్టలుగా ఉన్నట్టు చుట్టలు.
పోయేది తాత.
పోయిరా.
ఇప్పుడు నువ్వు పోయేస్తా అని చెప్పకపోతే ముసలోడు వీక్తాడారా?
అరే పోనీరా పాపం.
పాపమేందిరా పాపం? నేను మూడు సార్లు పాడ పెంచి కూర్చున్నాడు, పాపం అంటారా ఎవడన్నా?
అరే ఏమైందిరా ఇప్పుడు?
ఏమైంది లేదు, ఏం లేదు. నేను పాస్ అయ్యాక నువ్వు మా ఇంటికి రావద్దు.
అది కాదు,
నేను పాస్ అయ్యాక నువ్వు రావద్దు. నా లైఫ్లో దీనికోసం దీని ఇంటి ముంగట నిలబడతా అనుకోలేరా. ఎవ్వరు లేనట్టు పోయి పోయి కంత్రి దాని దగ్గర తీసుకొచ్చినావు. ఇది ఎట్లా నచ్చిందిరా నీకు?
రోజుకేమైంది? నువ్వేం పోతే కలరున్నావా?
రోజా వామ్ము, దానికి నాకు పోలిక పెడతాను వారా? వద్దురా నాయన.
అరే సో
సీనన్న అర్ధపావు చింతపండివా?
చిల్లర చిల్లర చటాకు వద్ద పోలేదు పిల్ల, తీసుకుంటే పావు కిలో అరకిలో తీసుకోక.
చిల్లర చిల్లర కలిపితేనే లక్షలు అయ్యేది.
ఎన్ని సూదులు కలిసినా దబ్బడం కాదు.
ఇగో పిల్ల చిల్లర.
అరే సుబ్బుగా నీకు బాగా నకరాలు అవుతున్నా, నా జోలికి వచ్చినంటే మంచిగా ఉంటుంది చెప్తాను.
ఎహె, పోవే చింతపండు.
అరే సాయంత్రం మంచిగా ఉంటుంది. అరే నువ్వు పోరా. పెట్టే బకెట్ అన్నీ చదివినావు ఏడికే? ఏందే మాట్లాడవా? మరి మా మామకి ఎందుకు చెప్పినా ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా అని?
నేనేమన్నా వాళ్ళ ఇంటికి పోయి చెప్పినానా? దారిలో కలిసి అడిగితే చెప్పినా. ఓ పెద్ద దానికి
సరే తిరిగిగా.
పోరా, కొట్టి సారీ కూడా చెప్పకుండా మామకు చెప్పినావా అది ఇది అంట.
సారీ ఎందుకు చెప్పాను?
పోరా
ఏ సారీ సారీ సారీనే సారీనే.
అట్లే.
ఏంది మరి మూట ముళ్ళే అన్నీ చదివినావు ఏడికి?
వరంగల్ హాస్టల్కి మెడిసిన్ చదవనికి పోతున్నా.
మళ్ళీ ఎప్పుడు?
మళ్ళా దసరాకే ఇక.
మంచిగా చదువుకో బేటా, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి.
ఈసారి ఎవరు చెప్పండి.
హిప్నాటిజం అంటే మన ఎదురుంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవడం అన్నమాట. మన దారిలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ముందు వాళ్ళు మన మాట వినాలి, అవునా కాదా? ఎస్. కాబట్టి మీలో నా మాటనే షార్ప్గా ఉండేవాళ్ళు కావాలి. షార్ప్గా ఎవరున్నారో నేను చెప్తా. Close your eyes, claps. ఇలా పూర్తిగా ఆధీనంలోకి వచ్చిన వాళ్ళని వాళ్ళ బాల్యంలోకి, వృద్ధాప్యంలోకి కూడా తీసుకెళ్ళొచ్చు. వాళ్ళలో వాళ్ళకే తెలియని టాలెంట్ని కూడా బయటపెట్టచ్చు. For example singing. నీ పేరు?
సురేష్.
గుడ్. నీకు బాగా నచ్చిన ఒక మంచి పాట పాడు. సురేష్, నీకు బాగా నచ్చిన ఒక మంచి పాట పాడు. సురేష్.
రోజు రోజు రోజా పువ్వు, రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా, రోజు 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 పూస్తూ.
క్లాప్స్.
అరే నీకేం గుర్తులేరా?
లేదురా, ఏమైంది అసలు?
అబద్ధాలు చెప్పకు, నేనేం చెప్పు.
నువ్వు ఆడితే అబద్ధం, నేను ఎందుకు ఆడతా? నాకేం అవసరం?
అయితే మరి నువ్వు ఆడ చెప్పిన మాటలు వినాలి కదరా, నేను చెప్పిన పాట వాను.
నేను ఆడు చెప్పిందే విన్నా, నేను గెలిచాను. నీ కుళ్ళు
రోజ్ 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 రోజా పువ్వా. పా సురేష్గా ఏం బాగున్నావురా పాట. ఇట్లా చెప్పంగానే అట్లా అనుకున్నావు.
ఎంతైనా వాడు షార్ప్ స్టూడెంట్ కారా.
మూడు చెప్తుండు నీకోసం.
Star computer gaming centre, Star computer gaming centre గంటకు కేవలం పది రూపాయలు మాత్రమే. ఇంటర్నెట్ ప్రింటింగ్ సౌకర్యం కలదు. Proprietor Hyber. Star computer gaming centre, Star computer gaming centre గంటకు కేవలం పది రూపాయలు మాత్రమే. ఇంటర్నెట్ ప్రింటింగ్ సౌకర్యం కలదు. Proprietor Hyber. Star computer gaming centre, Star computer gaming centre.
గోవిందానే అన్నడే గుండు కింద దుంగరా, గోవిందానే అన్నడే గుండు కింద అలుగాడికోక దగ్గర అందరాన వచ్చరా. గిద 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 ఊరికొచ్చినాడు అటువంటి వీరయ్య కొండిగారిని అడిమీడ తన్నినాడే.